హలో, హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈవినింగ్ టు నైట్ vlog తీస్తున్నాను. మా పాప ఏదో చెప్తానంటే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు డిన్నర్ టైం అండి, అన్నం తినాలి. ఇప్పుడు చూడండి, మా పాప ఏదో చెప్తుంది, తింటా ఏదో చెప్పాలి అనింది. సరే చూడండి. అసలు అన్నమే తిందండి. చూడండి, దాంట్లో కూడా సగం తింటుంది, సగం తిందు. అది ఏందో పిల్లలు జంక్ ఫుడ్. మా పాప అయితే full junk food, snacks, Lay's, chocolates ఇవే అండి. ఆ రైస్లో కూడా రెండు ముద్దలు తింటే ఎక్కువ, అంతకు మించి తిందు. సీరియల్ చూస్తున్నాం మేము, చూస్తా తింటాము. అన్ని సీరియల్ చూస్తామండి జీ తెలుగులో. చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు మేము యూట్యూబ్ ఛానల్లో తీసుకుంటాం. ఈరోజు అన్నం తీసుకొని తింటే అప్పుడు ఉంటుంది. ఒకసారి చూసేయాలి, మ్యాంగో కూడా చూడాలి.
ఇట్లా తిరుక్కో. ఇప్పుడు చెప్పు.
చూడాలి. ఇప్పుడు సూపర్ ఉంది. ఇప్పుడు మ్యాంగో టేస్ట్ చూడాలి. సూపర్ ఉంది కొంచెం. నా మమ్మీ సూపర్ చేస్తారు రోజు.
ఇది ఈవినింగ్ అండి, 4 అవుతున్న టైము. ఈవినింగ్ లస్సీ కావాలన్నారు మా హస్బెండ్. సరే, నాకు ఆయనకి లస్సీ ప్రిపేర్ చేస్తున్నాను. హోమ్ మేడ్ లస్సీ. చాలామంది బయట తీసుకుంటారు. ఇట్లా ఇంట్లోనే ఓపికగా 1 మినిట్ చేసుకున్నామంటే టేస్టీగా మనమే, నో ప్రిజర్వేటివ్స్ లేకుండా, కెమికల్స్ లేకుండా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా 5 స్పూన్స్ వేసుకున్నాను. నేను జెర్సీ పెరుగు వాడతాను, బాగుంటుంది టేస్ట్గా. స్మాల్ కప్ పెరుగు వేసుకొని షుగర్ 4-5 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీకు తక్కువగా ఉంటే తక్కువ వేసుకోండి, నేను ఎక్కువ వేసుకుంటాను. తర్వాత కొంచెం వాటర్ వేసి దాన్ని మిక్సీ పట్టేయాలి. కొంతమంది ఇలాచీ కూడా వేస్తారు, నాకు ఇలాచీ ఫ్లేవర్ సెట్ కాదు, అందుకే నేను ప్లెయిన్గానే వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకొని దాన్ని గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకొని తాగొచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే, అది మీ ఆప్షను. నేను ప్లెయిన్గానే తాగుతున్నాను, ప్లెయిన్గానే బాగుంటుంది. మందికి ఇలాచీ అంటే ఇష్టం, డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం, అది మీ ఆప్షను. నేను ఇలా చేస్తాను. 3 డేస్కి ఒకసారి అట్లా తీసుకుంటే మంచిది. డైలీ తీసుకున్నా మంచిది, పిల్లలకి ఇచ్చినా కూడా మంచిది. పెరుగు ప్రోబయోటిక్స్ కదా, మంచి హెల్దీ, మంచిది డైలీ తీసుకున్నా కూడా. మా ఆయన మజ్జిగ ఎక్కువ తీసుకుంటాడు. సరే, ఇలా ఇలా చేసి ఇచ్చాను, ఒకసారి ట్రై చేయండి. ఈరోజు నాకు meesho నుంచి పార్సల్ తీసుకున్నాను. నేను ఇడ్లీ కుక్కర్ పెట్టానండి, మినీ ఇడ్లీ కుక్కర్. మనం ఏ ప్రోడక్ట్ తీసుకోవాలన్నా ఫస్ట్ దాని రివ్యూ చూడాలి, 4 రేటింగ్స్ ఉన్నాయా లేదు చూడాలి, తర్వాతే తీసుకోవాలి. అప్పుడు ఏ ప్రోడక్ట్ అయినా, మీషో అయినా, ఫ్లిప్కార్ట్ అయినా, అమెజాన్ అయినా, ఏదైనా వాటిని చూసి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదు రేటింగ్స్ లేదు, రెడ్ కలర్లో ఉంది, అలాంటివి తీసుకోకూడదు. చూడండి, మినీ ఇడ్లీ కుక్కర్ డైట్లో ఉండే వాళ్ళకి, లేదా ఇంట్లో 2 మెంబర్సే ఉంటారు కదా, ఓల్డ్ పెద్దవాళ్ళు ఇద్దరు, పెద్ద ఆమె పెద్ద ఆయన అట్లా, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తినలేరు కాబట్టి కరెక్ట్గా 8 ఇడ్లీ వస్తుందండి ఒక ప్లేట్ 4. మళ్ళీ చూస్తున్నారా మినీ బాండల్, దాంట్లో మనం కర్రీస్ కూడా చేసుకోవచ్చు. 2 ఆప్షన్స్ లాగా కర్రీ చేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు. ప్లస్ మనం ఏదైనా ఆవిరి స్టీమ్ చేసుకోవాలన్నా కూడా స్టీమ్ ప్లేట్ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. చూడండి, చాలా చిన్నదిగా బాగా ముచ్చటగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. నేను చూసి దీని కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే తీసుకోండి. ఇంకా ఈవినింగ్ 6:30 అట్లా అవుతుంది. ఇలాగా చనా లాగా, అదే వాటిని ఏమంటారు, సడన్గా గుర్తు రావట్లేదు పేరు కూడా, సరే ఏదో ఒకటి చాట్ లాగా చేసుకొని తిన్నామండి. ఇంకా ఇడ్లీ పెట్టుకొని ఇలా చట్నీ చేసుకున్నాం. ఇది వచ్చి మార్నింగ్ వీడియో, అక్కడికి నైట్ ఎండ్ అయిపోయింది. ఇదంతా మార్నింగ్ తీసాము. ఇట్లా మార్నింగ్ రెడీ అయ్యి పాపను స్కూల్కి రెడీ చేయాలి కదా, ఇంకా అదంతా తీలా ఆల్రెడీ ఉందని ఇలా సింపుల్గా తీసాను. మా ఆయన ఎక్కిరిస్తున్నాడు వీడియో స్టార్ట్ చేసినావా అని. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ 9 లోపల చేసేస్తానండి డైలీ పూజ. కంపల్సరీగా పూజ చేయాలండి రోజు. చేస్తేనే మనకి ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది క్లియర్ అవుతుంది, బాగుంటుంది మనకు కూడా. సరే, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Okay, bye. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.